హలో ఎవ్రీవన్, అందరికీ నమస్తే. మీకైతే ఈరోజు ఇంట్రెస్టింగ్ వీడియో చూపించబోతున్నాను. మరి వీడియోలోకి వెళ్ళిపోదాం. మరి కొత్తగా ఛానల్ చూసిన వాళ్ళైతే ప్లీజ్ లైక్ చేయండి, సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే హైప్ కూడా ఇవ్వండి, కామెంట్ చేయండి. వీడియో ఎలా ఉందో లాస్ట్ వరకు చూసి కామెంట్ చేయండి. మరి ఎక్కువ లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం.
ఏ ఎట్లాగైతే ఎటు పోతురే?
మీరు చూస్తున్నారు కదా, ఇది వచ్చేసి మెదక్ కిల్లా.
ఇంకెంత పైన పోవాలి?
మా పిల్లలు మొన్న గేమ్ కని మెదక్ వెళ్ళారనమాట. ఆ గేమ్ తర్వాత మెదక్ కిల్లా అంటే పైకి ఎక్కుతామన్నారు. సరే అని చెప్పేసి మేము కూడా ఊరుకున్నాం.
పాతల కాలం ఎట్లా కట్టిరు మళ్ళా?
నేను ఎలాగో చూడలేదు కదా, పిల్లలు వెళ్తామంటే నేను కూడా సరే అన్నాను. పైకి ఎక్కుతా ఉన్న కొద్దీ వాళ్ళకైతే ఎగ్జైట్మెంట్ ఎలా ఉందో నేను వాళ్ళ వాయిస్ కూడా రికార్డింగ్ అయింది దానిలో, మీరు కూడా వినండి. అందులో ఆ పైకి ఎక్కిన సేపు అయితే మంచిగా ఉంది. పైన అయితే ఇంట్రెస్టింగ్ అనేది ఏమీ లేదు. కాకపోతే పైనుంచి కింద ఉన్న ఇల్లులు, అక్కడ ఉన్న లొకేషన్ బట్టి సూపర్ అని చెప్పేసింది. కానీ అక్కడ ఏమంటారు, మనము ఊహించని అయితే ఏం లేవంట.
ఏ దారా
కాకపోతే అప్పటి కాలాల్లో కట్టినవి చిన్న చిన్నవి రాళ్ళతో కట్టిన పెద్ద పెద్ద రాళ్ళు, చిన్న చిన్నగా సారీ, పెద్ద పెద్ద రాళ్ళతో కట్టిన గోడలు, ఏమంటారు బావులు, జైళ్ళు ఇవన్నీ ఉన్నాయంట.
రో పడ్డారనుకో సాయన్న నన్ను పీటీ సరియా గంతే.
చూస్తున్నారు కదా, ఇది ఆల్మోస్ట్ అయితే పైకి ఎక్కేసారు.
నేనే పెట్టినా.
పైన చూస్తున్నారు కదా, కింద పైనుంచి కింద చూస్తే చిన్న చిన్న చీమలు లెక్క ఉన్నాయని చెప్పేసి వాళ్ళు కూడా అంటున్నారు.
అవునేందే.
చూడండి లొకేషన్ ఎంత సూపర్ ఉందో, వావ్.
హలో గైస్, ఇగో మీగలైతే మస్తు అనిపిస్తుంది.
నేను కూడా అనుకున్నా ఎప్పుడెప్పుడో ఎక్కుదాము, పైకి ఎక్కుదామని అనుకున్నాం, కానీ మాకు కుదరలేకపోయింది.
ఇగో మనందరి చూపియాడు వచ్చారు చూడండి,
కనీసం పిల్లలన్నా ఎక్కుతారు కదా అని చెప్పేసి మేము కూడా ఏమనలేదు. వాళ్ళ ఫ్రెండ్స్తో పోయిండ్రు.
చిన్న కనిపిస్తాయి చీమలు చీమలు.
చూస్తున్నారు కదా ఎంత చిన్న చిన్న డబ్బులు డబ్బులు ఉన్నాయో, సూపర్ సూపర్. ఇక వాళ్ళకి తెలియదు కదా వీడియో ఎలా తీయను, అందుకే షేక్ చేస్తూ వాళ్ళు తీసిర్రు.
ఏమున్నాయట? ఉంటే మనం ఏం దొంగతనం అయితే చేస్తాం కదా.
చూడండి ఎలా ఉన్నాయో,
నన్ను జైలు ఉందా అన్నావు కదా నువ్వైతే. అబ్బా
వాళ్ళే మాట్లాడుకుంటున్నారు. ఈడ ఎక్కినా కొద్దీ ఏమనిపిస్తలే, ఇలా ఇంట్రెస్టింగ్ అనేది ఏం లేదు.
ఇగో ఇదైతే పాతల కాలం జైలు.
కాకపోతే చూసారా, ఇది గృహాన అంట, గృహానా లేకపోతే జైలు నాకు కూడా తెలీదు.
ఇగో
పిల్లలైతే హాయ్ హాయ్ అని చెప్పేసుకుంటూ అంటున్నారు. ఇది పైకి. అలాగే ఇక్కడ హోటల్ కూడా ఉందన్నారు. మరి హోటల్ ఎలా ఉందబ్బా ఇక్కడ ఇంత పైకి అంటే వాళ్ళు తీస్తారా తీరా తెలియదు కానీ హోటల్ ఉందని చెప్పేసి మా చిన్న అబ్బాయి అన్నాడు.
ఇగో ఇక్కడైతే హోటల్ ఉంటుంది గైస్.
చూడాలి, లొకేషన్ మట్టుకు సూపర్ అండి. అంటే లొకేషన్ ఓన్లీ, ఇక్కడ అంటే దేవుడు అని ఏం లేదు కావచ్చు. నేను వెళ్తేనేమో పూర్తిగా తెలుసుకుంటుంటే. చూడండి లొకేషన్ సూపర్, అబ్బబ్బబ్బ ఎంత బాగున్నాయో. చిన్న చిన్నగా ఇల్లు, డబ్బా షేపు డబ్బలు డబ్బలు అన్నట్టు అలా ఉన్నాయి.
ఇగో ఇగో కోతి కోతి ఎత్తున్నంత కోతి కోతి.
ఇక మా పిల్లాడే కోతి అంటే మా పిల్లల ఫ్రెండ్స్ కూడా అందరు కోతులే, అల్లరి అల్లరి చేసుకుంటూ సరదా సరదాగా అయితే పోయారు.
ఇగో ఈ తోటలో కోతి కోతి ఎత్తుండు. తోటలో ఫేస్ చూపిరా తోటలో. ఇగో ఫేస్ చూపి.
మన అందరూ చూపించిన.
చూడండి వాళ్ళ చేష్టలు, అక్కడిక్కడ కోతి కోతి పనులు.
నిన్ను ఊకే వెంకట పోయా నేను.
<laughs> భలే నవ్వు వస్తుంది నీ వీడియో మాట్లాడినసేపు.
ఐస్ క్రీమ్ ఊరే వస్తే తినండి గాయస్.
ఇక వాళ్ళైతే ఎలాగలో షూట్ చేసుకొని వచ్చిన మమ్మీ నువ్వే సెట్ చేసుకొని మాట్లాడుకో అని చెప్పేసి ఇచ్చిర్రు. అందులో నేను కూడా ఇక సరే అని చెప్పేసి ఒక్కొక్కటి అయితే సెట్ చేస్తున్నా.
గిటు కాదురా మనం పోయేది గిటు.
చూడాలి ఎంతవరకు వస్తుందో. ఇక ఇది హోటల్ అంటండి. ఇక్కడ హోటల్ అంటే అసలు హోటల్ ఉందంటే ఇంత పైకి హోటల్ ఎలా ఉంటుందా అనుకుంటున్నాను నేను కూడా, నాకు కూడా తెలీదు మొత్తానికి.
అది చూస్తారంట హోటల్.
ఇది హోటల్ అంట మా చిన్న అబ్బాయి చెప్పిండు.
అమ్మా, ఈ హోటల్ మీదేనా? హోటల్ మీదేనా?
చూడండి ఇదే హోటల్. వాళ్ళు ఇంకా దీని తర్వాత వేడపాయ అక్కడనే దగ్గర కదా అని చెప్పేసి వేడపాయ కూడా వెళ్తున్నామన్నారు.
సాయన కొన్ని విప్పి.
సరే అని చెప్పేసి నేను కూడా దానికి కూడా ఏమనలే.
ఇంకా దొరకలేదా? ఏ
ఇక ఫ్రెండ్స్ తోటి పోయినప్పుడు వాళ్ళను సరదా సరదాగా వదిలేయాలి.
సీసీ కెమెరాలు లేనట్టు అచ్చాడు.
వాళ్ళు వెళ్తే వీళ్ళు వెళ్ళకపోతే ఫీల్ అవుతారు కదా, అందుకే వదిలేసిన నేను కూడా.
కోళ్ళు దొరికితే
చూడండి గ్యాంగ్ గ్యాంగ్ పోతున్నారు. అక్కడైతే అప్పుడు వర్షాలకి అయితే గుడి మొత్తం అయితే మునిగిందండి.
కిలోకైతే వచ్చినాం కదా. ఇప్పుడైతే ఇంటికి అయితే వెళ్తున్నాం.
మరి ఇప్పుడు ఎలా ఉందో తెలియదు కానీ గుడి మొత్తం మునిగింది.
ఇంటికి వెళ్తలే, ఇంటికి వెళ్ళేసరికి 6, 7, 8 అవుతుంది కావచ్చు. ఇప్పుడైతే ఏడుపాయలు అయితే వెళ్తున్నాం.
నేను అందుకే జాగ్రత్తతో వెళ్ళమని చెప్పిన. ఇక మాకు తెలిసిన తమ్ముడు ఉన్నాడు కాబట్టి ఆ తమ్ముడు ఉన్నాడని చెప్పేసి వాళ్ళ మీద నమ్మకంతో వదిలేసిన నేను కూడా.
ఏడుపాయల ఈ నుంచి ఒక 15 కిలోమీటర్స్ దాకా ఉంటుంది గైస్.
చూడాలి, చూస్తున్నారు కదా, ఇదే విడపాయ అండి.
చూద్దాం.
ఇక్కడ ఏమంటారు గోపురం దగ్గరనే పూజలు అవుతున్నాయంట అమ్మవారికి. చూస్తున్నారు కదా. ఇప్పుడు కొంచెం ఇక్కడ ఒక రేకు డబ్బా కిరాణా షాప్ ఉండేది, అది కూడా కొట్టుకుపోయిందంట పాపం. చూడండి ఎంత అల్లకల్లోలం అయిపోయిందో. చాలా అంటే చాలా ఇట్లా నీళ్ళు వచ్చేసినాయి. వరదలు కూడా బాగా వచ్చినాయి ఇటు సైడు. ఎప్పుడు వర్షాలు పడ్డా ఇక్కడైతే ఇలానే ఉంటుంది. అందుకే అమ్మవారికి మొత్తం గోపురం దగ్గరనే పూజలు జరుగుతున్నాయంట. అక్కడ పోనీకి లేదండి, ఇప్పుడు కూడా నీళ్ళు వస్తూనే ఉన్నాయి. చూస్తున్నారు కదా వాటర్ ఎలా వస్తున్నాయి, ఇప్పుడు కూడా వాటర్ వస్తూనే ఉన్నాయి. మొత్తం అయితే పిల్లలు అయితే ఎంజాయ్ చేసారు. వీడియో ఎలా ఉందో లాస్ట్ వరకు చూసి కామెంట్ చేయమని చెప్పాను కదా. Please comment, like, subscribe. Bye, thank you.